చిన్ని విషయంలో నాగవల్లి వేసిన ప్లాన్లో చిక్కుకుపోయింది చిన్ని కుటుంబం. ఒక అబ్బాయిని పంపించి సింగపూర్లో జాబ్ అని, సింగపూర్ సంబంధం అన్నట్టు వాళ్ళ ఇంట్లో వాళ్ళందరినీ నమ్మించి పెళ్ళి అయితే ఫిక్స్ చేయించేసింది. ఇప్పుడు నాగవల్లి ఏం చెప్తే అదే చేస్తాడనమాట. పెళ్ళి ఇమీడియట్గా చేసుకుని తీసుకెళ్ళి ఊరు దాటించేసేయి అన్నట్టు చెప్పేస్తాడు మహికి ఈ విషయం తెలిసే లోపని. అయితే నాగవల్లి చెప్పిన ప్రకారమే చేస్తాడు. ఇక వాళ్ళ ఫ్రెండ్స్ ఏమి ఏంట్రా సడన్గా కారు గీరు తిరుగుతా ఉన్నావు, డబ్బులు బాగా కనిపిస్తున్నట్టున్నాయి అంటే నేను ఒక ప్రాజెక్ట్లో ఉన్నానులే అన్నట్టు చెప్తాడనమాట. అసలు విషయం చెప్పొద్దని కూడా చెప్తుందనమాట నాగవల్లి. అయితే చిన్నిని తీసుకుని వాళ్ళ కాలేజ్ ఫ్రెండ్స్ దగ్గరికి వెళ్తాడు. ముఖ్యంగా మహితోనే మాట్లాడతాడనమాట. మీరే దగ్గరుండి మా పెళ్ళి అయితే జరిపించాలి, ఆడపిల్లి తలపున వాళ్ళు మీరు అన్నట్టు మాట్లాడతారు. అయితే చిన్నిని చూస్తే చాలా డల్గా అనిపిస్తుంది అనమాట మహికి. ఏంటి మధు నిజం చెప్పు, నీకు ఈ పెళ్ళి ఇష్టం లేదు కదా అంటే, లేదు మహి ఇష్టపడే చేసుకుంటున్నాను, ఇష్టంగానే చేసుకుంటున్నాను అన్నట్టు చెప్తాడు. మరి ఎందుకు ఇలా డల్గా ఉన్నావు అంటే అదేం లేదులే అన్నట్టు చెప్పేస్తుంది. కానీ బాగా చదివే అమ్మాయివి, కాలేజ్ టాపర్ కూడా కదా నువ్వు, మరి అలాంటప్పుడు ఎందుకు ఇంత త్వరగా పెళ్లి చేసుకుంటున్నావు అంటే అదేం లేదు మంచి సంబంధం అని ఇంట్లో వాళ్ళు చెప్పడంతో ఓకే అనేసాను లేదంటూ ఉంటే, ఈ లోహిత కావాలని కళ్యాణం వచ్చినా కక్కొచ్చినా ఆగదంటారు కదా, ఇప్పుడు కళ్యాణం జరిగిపోతుంది తర్వాత కక్కొస్తుంది అన్నట్టు మాట్లాడుతుంది అనమాట. ఇక ఆ మాటలకి అందరూ నవ్వుకుంటూ ఉంటారు. కానీ చిన్ని మాత్రం డల్గా కూర్చొని ఉంటుంది. ఇక మహి వెళ్ళి అడుగుతాడు, నిజం చెప్పు మధు, ఈ పెళ్ళి నీకు ఇష్టం లేదు కదా, నీ ఫేస్లోనే తెలుస్తుంది అంటే, అదేం లేదు మాడి నాకు ఇష్టమే ఈ పెళ్ళి అన్నట్టు చెప్తుందనమాట. సరే ఇక నీ ఇష్టంలే అన్నట్టు తన టెన్షన్లో తను ఉంటాడు. ఇంకా చిన్నిని వెతికే పనిలో చిన్ని దగ్గర నుంచి ఫోన్ రావడం కోసం ఎదురు చూస్తూ ఉన్నాడు కదా ఆ విషయంలో అనమాట. కానీ ఏదో ఒక మూల మధు విషయంలో కూడా బాధపడుతూ ఉంటాడు. అయితే ఈ పెయింటింగ్ పేపర్ ఇప్పుడు చిన్ని దాకా వెళ్ళిందనమాట. చిన్ని చేతిలో ఉంటుంది. స్వప్నతో మాట్లాడుతూ ఉన్నప్పుడు అనుకోకుండా ఈ చిన్ని ఆ పేపర్ని చూడడం అయితే జరుగుతుంది. ఒకవేళ చూసి ఆ పెయింటింగ్ గురించి ఇక మహినే ఆ పెయింటింగ్కి ఇవి ప్రకటన వేయించాడు అని కానీ తెలిసింది అంటే లోహితకి మైండ్ బ్లాక్ షాక్ అయితే అవుతుంది. చిన్ని మధు ఒకరిని ఈ విషయం తెలిసిపోతుంది కదా మహికి కూడా అని.